హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. నేను మీ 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 శారదా సురేష్ని. ఓకే, ఈరోజు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. నేను ఆడవనే, కానీ నేను ఎప్పుడు అట్లా చేయను. సో ఎవరి ఎవరి వీపు వాళ్ళకి కనబడేది అని అనుకుంటారు కావచ్చు, ఇక దానికి నేనేం చేయలేను. సో ఆడవాళ్ళ ముచ్చట చెప్తున్నా. ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి అవసరం ఉంటేనే చూడండి వీడియో. ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక ఆడామె వాళ్ళ ఇంట్లోకి వస్తే వాళ్ళ ఇంట్లోకి రావాలి, తినాలి, పోవాలి. ఓకే, మళ్ళీ వేరేటోళ్ళ ఇంటికి వచ్చి ఆ ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు ఉంటే ఒక్కరిని విడిచిపెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ నలుగురు ఉన్నారనుకో, నలుగురు ఉంటే ఆ ఒక్కరిని విడిచిపెట్టి ఇంకా ముగ్గురితోటి మూతి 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 ఇంత పొడుగు మీటర్ మీటర్ జాపి గంటలు గంటలు పోయాల రూములల్లో ముచ్చట్లు పెట్టినప్పుడు వాళ్ళ బిహేవియర్లో చేంజెస్ వస్తే ఎవరి వల్ల చేంజ్ అయినట్టు? వేరే ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి మాట్లాడడం వల్లనే కదా ఆ ఇంట్లో మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అవసరమా మరి? వచ్చిన ఆమెకు వేరే ఇంటికి సంబంధించిన ఆమె ఇంటికి వచ్చినప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు వాళ్ళను అందరిని ఒకటేసారి మందలించాలి, ఏమైనా పెడితే తినాలి, అందరి సమక్షంలోనే ఉండాలి, వెళ్ళిపోవాలి. మళ్ళీ సీక్రెట్గా వచ్చి వాళ్ళ రూములలో వచ్చి డోర్లు వేసుకొని గంటలు గంటలు గుసగుసలు ముచ్చట్లు పెట్టి వాళ్ళ మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తే ఏమొస్తుంది మీకు? కానీ మీ ఇంట్లో మాత్రం మీరు మంచిగానే ఉంటారులే. నువ్వు మీ వదినతోటి మంచిగానే ఉంటావు, నువ్వు మీ మరదలతోటి మంచిగానే ఉంటావు, నువ్వు ఏ టైం కంటే ఆ టైంకు ఇళ్ళకి వస్తావు, ఒకరింటికి వస్తావు, వచ్చి కథం ఆ పెద్ద మనిషి సపోర్ట్ నీకు ఉండడం వల్ల కథము ఆమె నిన్నేం అనది కాబట్టి ఇదంతా అక్కడ చెల్లుతుంది. నీ వల్ల మరి ఇక్కడ మొత్తము అదే ఫ్యామిలీ మధ్యలో బాగా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి కదా, మరి దానికేం చెప్తావు? అవసరమా నీకు? వచ్చిన కాడ ఉండాలి, పోవాలి, లేకపోతే మంది ఉన్నప్పుడు మందుల మధ్యలోనే మాట్లాడాలి, పోవాలి. మరి మీ ఇళ్ళలో గట్లనే వస్తానులా? మరి ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు మీరు అట్లా అంత లీనియన్స్ ఇస్తానులా? మీ వదినతోటి మరదలతోటి ఎవరన్నా మాట్లాడిస్తారా? మీరు మీ ఇల్లు గల మాట్లాడిస్తారా? అసలు గల్మ దాటనిస్తారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ పోయినా కూడా వాళ్ళ పనులు వాళ్ళనే చేసుకొని ఇస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మరదలు, వాళ్ళ వదిన వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏ వేరే ఇంటికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మీ లెక్క గట్ల, వీళ్ళ లెక్క గిట్లనా? ఎవరు భయం లేక కదా ఆ ఇంట్లో భయం లేక ఎందుకమ్మా మీరు గిట్ల వస్తారు గిట్ల పోతారు? వచ్చినామా తిన్నామా పోయినామా అని అన్నట్టు ఉండాలి. ఏడు పని పాట లేదు. ఏందంటే మా వాళ్ళు కాబట్టి వచ్చినాం మేము, నువ్వు మంచిగా మాట్లాడితే మేము మాట్లాడమంటే ఇక మేకప్ వేసుకొని నీ ముందట నీ మాట ఇట్లా సొల్లు గార్సి, మంచిగా కుక్క సొల్లు గార్సినట్టు సొల్లు గార్సి నీ ముందట నీ మాట మాట్లాడనంటే ఇక అది నాతోటి కాదు. నువ్వు పోగానే కుక్క తిట్లు, పంది తిట్లు, నక్క తిట్లు, అన్ని రకాల తిట్లు తిట్టే అంత ఓపిక కూడా నాకు లేదు. నేను ఎట్లా ఉండాలనుకుంటున్నానో గట్లనే ఉంటా.
అయిపోయింది, ఇంకేంది, మొత్తం ముక్కలు ముక్కలు విడగొట్టేసి సప్పుడే కూకున్నారు, అయిపోయింది. మరి వీళ్ళకి ఏమైనా కష్టం వచ్చినప్పుడు మరి మీరు అంతకన్నా మూతి మూతి జాపి ముచ్చట్లు పెట్టిన వాళ్ళు మరి ఏమైంది? మరి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మరి వాళ్ళకి ఏం చూపించలేదు, వాళ్ళకి ఏం హెల్ప్ చేయలేదు. మరి వీళ్ళకి కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకు కొద్దిగా నా దిమాకు ఉన్నదా? ఊకే మూతి జాపి ముచ్చట్లు గిచ్చట్లు అన్నీ పెట్టి ఇంట్లో వాళ్ళను మొత్తానికే ఇది చేసేసి మొత్తానికి వీళ్ళతో మాకు అవసరం లేదు, ఇక్కడ వీళ్ళు ఉండరు, వీళ్ళతో ఏంది ఐదని అనుకున్న వాళ్ళు నీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళ భూమి ఇచ్చిల్లా, వాళ్ళ జాగిచ్చిండ్లా, ఐదు పది ఇచ్చిండ్లా వాళ్ళు ఏమన్నా? మళ్ళీ వాళ్ళదే, మళ్ళీ వాళ్ళ వెనకాలనే షెపోటిదంతా అంటే పోతా అంటారు, షెపోటిదంతా అంటే పోతా అంటారు. తనని తనిపించుకొని సరే అవసరం వచ్చినప్పుడేమో మా దగ్గరికి రావాలి, అవసరం లేనప్పుడేమో వాళ్ళ దగ్గరికి, అవసరం ఉన్నా లేకున్నా వాళ్ళ దగ్గరికి పోతారు, అవసరం వచ్చినప్పుడే మా దగ్గరికి రావాలి. అప్పుడు మాత్రం మేము వాళ్ళని మంచిగా కన్సిడర్ చేయాలి, ఏ పోనీలే అని చెప్పేసి. గంత దేవంత గుణాలని అంటే కష్టం ఇక. ఇక చేసుకున్నాడు కరెక్ట్ లేకనే ఇదంతా కథ. కానీ ఇంతవరకు నా సోదినందుకు thank you so much. ఇది నిత్య జీవితంలో జరుగుతుంది. ఎవరైనా ఎవరింటికి వచ్చినప్పుడు సపడేక మాట్లాడాలి, పోవాలి. ఇట్లా గంటలు గంటలు డోర్లు వేసుకొని ముచ్చట్లు పెట్టి వాళ్ళ బిహేవియర్ని వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేసి మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి పోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరైతేంది, ఆ ఇల్లు గల పెద్ద మనిషి చుట్టం అయితేంది, గిట్టం అయితేంది, ఎవరైతేంది, నువ్వు ఆ ఇంటికి వేరేటోళ్ళు వచ్చినప్పుడు అందరితో ఒకేలాగా ఉంటుండాలి, లేకపోతే రాకు, నువ్వు ఫోన్లో మాట్లాడుకో దునియా. అవసరమా? వాళ్ళ ముందట చీప్ కాదా? నలుగురు ఉన్నప్పుడు ముగ్గురితోటే మాట్లాడి నువ్వు ఒక్కరితోటి మాట్లాడకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎంత అనిపిస్తుంది చెప్పు? ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్యలో ఇంకో ఆమెకి ఇన్సల్ట్ అనిపించదా? ఉంటారు గిట్లనే చెత్త ముఖాలు ఉంటాయి.